Hi friends, welcome to channel Thanvi muchatlu. ఇవాళైతే నేనైతే డాక్టర్ అయినా పేషెంట్. ఇవాళైతే లేట్ అయింది మా వీడియో తీసిన వల్ల. పేషెంట్స్ అయితే వస్తుందంట.
షేక్ షేక్ ఆడిస్తాను.
నా కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
జ్వరం వచ్చింది. ఓకే. ఎప్పుడు వచ్చిందమ్మా నీకు జ్వరం?
నిన్న వచ్చింది.
నిన్న నుంచి ఏమైనా టాబ్లెట్స్ వాడినా?
ఏం వాడలే.
టాబ్లెట్స్ రాసిస్తే వన్ వీక్ తర్వాత రా. ఇప్పుడు జ్వరాలు దగ్గులు వస్తున్నాయమ్మా, జాగ్రత్తలు ఉండండి. సరే. ఇక అమ్మ, నీకు టాబ్లెట్స్ రాసిచ్చిన, అక్కడ ఉన్న మెడికల్ షాపు తీసుకో.
రావట్లేదే.
ఎప్పటి నుంచి నొప్పి వస్తుందమ్మా?
పొద్దున్న నుంచి.
ఓకే, టాబ్లెట్స్ ఇస్తా. నీకు ఫుల్ జ్వరం వచ్చిందమ్మా, ఇంజక్షన్ తీసుకుంటావా? టాబ్లెట్స్ రాసిస్తే వేసుకో, నెక్స్ట్ పేషెంట్ రా. నీకేమైంది?
నిన్నటి నుంచి సర్ది ఉంది మేడం.
ఫుల్ జ్వరం ఉంది బాబు. ఇది వాసన. ఇట్లనే జ్వరాలు వస్తున్నాయి, దగ్గులు, జాగ్రత్తలు ఉండు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఈయన పేరు?
Over action.
Full జ్వరం ఉంది. వానలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండు, సరేనా? కడుపు నొప్పి. అమ్మయ్య, ఇప్పటిదాకా అయింది, ఇంకా ఫుడ్డే తినలేము. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Thanvi ముచ్చట్లను ఫాలో చేయండి. బాయ్.